Jammu కాశ్మీర్లో భారీ ఎన్కౌంటర్లు అయితే జరుగుతున్నాయి. భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య భీకర కాల్పులు ఇప్పుడు జరగడం అయితే జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రదాడి నిందితుల కోసం షూటింగ్ కొనసాగుతుంది, హంటింగ్ కొనసాగుతుంది. ఉగ్రమూకలను అంతమొందించేందుకు భద్రతా దళాలు ముమ్మరంగా వేట కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే కొల్నార్, బందీపోరాలో ఉగ్రవాదులు నక్కి ఉన్నారని భద్రతా దళాలకు నిఘా వర్గాల నుంచి పూర్తి సమాచారం అందింది. వెంటనే అప్రమత్తమైనటువంటి జవాన్లు బందీపోరాలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసినారు. జవాన్ల రాకను గమనించినటువంటి ఉగ్రమూకలు ఒక్కసారిగా కాల్పులు తెగబడ్డారు. వెంటనే తేరుకున్నటువంటి భద్రతా దళాలు తిరిగి ఎదురు కాల్పులు చేయడం స్టార్ట్ చేశారు. భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య భీకరమైన ఫైరింగ్ జరుగుతుంది. ఈ కాల్పుల్లో ఇప్పటివరకు ఇద్దరు జవాన్లు కూడా గాయపడ్డారు. చికిత్స నిమిత్తం వారిని వెంటనే అధికారులు ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే అంశం మనందరికీ కూడా తెలియాల్సి ఉంది, తెలుస్తుంది సాయంత్రంకి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాణ నష్టం మన వైపు నుంచి అయితే లేదు. ఉగ్రవాదుల్ని తుదిముట్టించే వరకు ఆపరేషన్ అయితే ఇప్పుడు కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనందరికీ కూడా తెలిసిందే, జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ ఏరియా బైసారన్ మైదాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు మారణహోమం సృష్టించిన విషయం తెలిసిందే. సో ఆ తర్వాత pakistan రియాక్ట్ అయినటువంటి తీరు మనందరికీ కూడా తెలిసిందే. ఇక ఉగ్రమూకలు పూర్తి స్థాయిలో వాళ్ళు అటాక్ చేయడం చెప్పేసి దేశం మొత్తం కూడా ప్లాన్స్ చేస్తున్నట్టుగా మనం వివిధ సందర్భాల్లో వింటూ వస్తున్నాం. సో ఈ దేశంలో అలాంటి మరోసారి ఘటన జరగకూడదంటే వాళ్ళు కుంకటి వేలతో పీకించాలి, పెకిలించాలి. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ రోజున భారీ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. భద్రతా దళాల మధ్య, అదేవిధంగా ఉగ్రవాదుల మధ్య భీకర కాల్పులు అయితే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, మొత్తాన్ని కూడా తుది ముట్టిస్తాం, ప్రపంచానికి మేము ఇది చెప్తున్నామని చెప్పేసి నిన్న narendra modi గారు కూడా సభా సమావేశం వేదికగా బీహార్ నుంచి చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పేర్ చేసే ప్రసక్తే లేదు, ఎవడెంత చెప్పి ఎంత చెప్పినా సరే అని చెప్పేసి మన ప్రధాని narendra modi గారు కావచ్చు. అదేవిధంగా నిన్న అఖిలపక్ష సమావేశంలో ఏం జరిగిందో అవుట్ రైడ్గా సపోర్ట్ చేయడం జరిగిందన్నమాట. ఇక అదేవిధంగా ఈ రోజున దేశ ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు, pakistan మీద గట్టి అటాక్ చేయాలి, భారతదేశంపై భారతదేశం గురించి మాట్లాడాలంటే, భారతదేశం గురించి అటాక్ చేయాలంటే, భారతదేశంపై ఉగ్రమూకను పంపించాలంటే భయపడే స్టేజ్కి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలి. ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి, సైలెంట్గా ఉండొద్దని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒత్తిడి అయితే వస్తుంది. దాని పర్యవసానాలే ఈ రోజున ఎన్కౌంటర్లు, భీకర కాల్పులు అని చెప్పొచ్చు.